Hi, I am Ravi Kumar. Please subscribe R K Movie Tube.
మొన్నటి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ వేడుక ఆసక్తికరంగా సాగింది. మెగాస్టార్ Chiranjeevi ప్రసంగం అభిమానులను ఉర్రూతలూగించింది. అయితే వేడుక అయ్యాక చిరు ప్రసంగం కంటే నాగబాబు ప్రసంగమే చర్చనీయాంశమైంది. రామ్ గోపాల్ వర్మ యండమూరి వీరేంద్రనాథ్ పై తీవ్ర పదజాలంతో విమర్శలు చేయడం, ఆపై ఆర్జీవీ రివర్స్ అటాక్ చేయడం మీదే అందరి దృష్టి నిలిచింది. ఈ గొడవకు సంబంధించి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనే చర్చతో రెండు రోజులు గడిచాయి. ఇప్పుడు మెగాస్టార్ లైన్లోకి వచ్చారు. ఈ గొడవపై స్పందించారు. ఇప్పట్లాగే ఆయన వివాదాలకు తావు లేకుండా డిప్లొమాటిక్ గా మాట్లాడేసి వివాదాన్ని ముగించే ప్రయత్నం చేశారు. రామ్ గోపాల్ వర్మ తన గురించి, తన సినిమాల గురించి చేసే వ్యాఖ్యల గురించి పట్టించుకోనని అన్నారు చిరు. నాగబాబు మాత్రం ఆ వ్యాఖ్యలపై హర్ట్ అయి స్పందించి ఉండవచ్చన్నాడు. అయితే తాను నాగబాబు వ్యాఖ్యలపై ఏమీ మాట్లాడనని చిరు స్పష్టం చేశాడు. అలాగే రామ్ గోపాల్ వర్మతో తనకు ఎలాంటి ఇబ్బందులు లేవని, అతడితో తనకు మంచి స్నేహం ఉందని Chiranjeevi తెలిపాడు. ఇక ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ వేడుకకు తమ తమ్ముడు పవన్ కళ్యాణ్ రాకపోవడం మీద చిరు స్పందించారు. రామ్ చరణ్ వ్యక్తిగతంగా పవన్ ను ఆహ్వానించాడని, అయితే తనకు పని ఉండటం వల్ల రాలేకపోతున్నానని పవన్ చెప్పాడని చిరు వెల్లడించాడు. అయితే పవన్ తమ సినిమాకు శుభాకాంక్షలు చెబుతూ ట్వీట్ చేసిన విషయాన్ని చిరు గుర్తు చేశాడు. అందరూ ప్రతి వేడుకకు రావాలనేమీ లేదని చిరు ఈ వివాదానికి కూడా ముగింపు పలికే ప్రయత్నం చేశాడు.
లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి RK movies tube.